ముట్టే ముట్టేనా?
ఇక అది
ఇప్పుడు అది ఉండదు, గాలికి ఉండదు అందరికీ.
ఆడ ఇంట్లో ముట్టించుకో పెట్టుకో.
పెట్టినా అక్షంతలు పెట్టి ఇరవై రెండు తారీఖు నాడు ఏం కాదు, దేవుడు ఇరవై రెండు తారీఖు నాడు దాని దాని ఈ
నాకు భయం అవుతుంది.
స్నానం చేసినావుగా.
అక్షంతలు అంటే మీ అక్షంతలు ఎన్ని కలిపి నెత్తిలో చల్లుకోరు.
మంచిగా పెట్టుకో, కింద పడగల ఫోటో పెట్టు.
అట్లా లేదు కట్నం పెడుతున్న దేవుని పెట్టుకోరు.
ఐదు వందల పదహారు పెట్టు.
ఐదు వందల పదహారు.
ఎంతో అంత ఆమె చేతికి వచ్చినంత పెట్టిన రాదు.
వాళ్ళు అంటారా నీ చేతికి ఎంత వస్తే అంత రాదు. ఏ నోటు వచ్చినాయి? ఎర్ర నోటు వచ్చినాయి, పచ్చ నోటు వచ్చినాయి.
ఏం లేదు, కట్టు వచ్చినా లేదు. ఒక రూపాయి.
ఏ నువ్వే ఏం స్నానం చేయాల మొదలు తెలుసుకో మళ్ళా.
నువ్వు ఏం
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
రమ్మ రమ్మ.
జై శ్రీరామ్,
ఓపెనింగ్ అందరు ఉంటారు.
జై శ్రీరామ్,
ఓపెన్ అయ్యేంత వరకు అందరు.
జై శ్రీరామ్,
ఓపెన్
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఉన్నారమ్మా ఎవరన్నా?
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రావాలా జల్ది రావాలా బుజ్జి?
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఆడున్నాయిగా పోసాను.
గుళ్ళ గుళ్ళ ఉంటే తీసుకోరు, తర్వాత నేను ఏం కాదు.
తర్వాత రాకపోతే గుడి కాడికి వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఉన్నోళ్ళు తీసుకోరాదు, లేనోళ్ళు మళ్ళీ రేపు గుడి కాడికి రారి. చెప్పు.
ఏం చేయంటే ఇరవై రెండు తారీఖు దాకా దేవుని కాడ పెట్టి ఇరవై రెండు తారీఖు నాడు మీరు ఈ నక్షత్రాలు కలిపి అందరు మీ నెత్తిలో చల్లుకోరు. దేవుని కాడికి పోయినంత పుణ్యం ఉంటుంది.
నడు.
డాడీ
ఏం కాదు, తీగలు తీగలు తీగలు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదంటే ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
పోయి
మరి ఏమనుకున్నావు?
పోయి పోయి ఏం కాదు, పోయి.
మరి ఏమనుకున్నావు? అది
కొత్త లెక్క దాన్ని తీసుకో.
ఉండాలి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
మా బామ్మ మంచిగా చెప్పండి.
ఫోటో కొట్టుర్రి, కొట్టుర్రి.
పడే బాబాయ్ పడవాడు ఏంటా పడలోడు
ఎక్కడే ఉంది వెనకాల.
పడవాడు ఇక్కడ మంచిగా బాబాయ్ బిల్ల
ఏది ఆమె? ఏది ఆమె పెట్టినా?
ఇటురా బుజ్జి, ఇటురా.
అప్పులు తెచ్చుకొని వెంటనే.
పోయినా.
అప్పుడు తాజా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై బోలో హనుమాన్కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి,
ఇరవై రెండు తారీఖు దాకా దేవుని దగ్గర పెట్టుర్రు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
ఇరవై రెండు తారీఖు నాడు నెత్తిలో చల్లుకోరు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది రమ్మను. నా అత్త నాతోనే వాడించింది ఇప్పుడు.
ఏ కమాండర్, ఏ ప్రభు క్యా హువా? కృష్ణమోహన్ రెడ్డి ఇగో ఇటు వస్తుండు వస్తుండు, తొందరగా పెళ్లి కావాలని మొక్కుతుండు.
గాలికొండ
ఇటు పెట్టు, ఇటు మా మామ ఒక కాడి పెట్టు.
రే శ్రవణ్గా నీకు కూడా అవుతుంది దారా.
రెండు మూతలు ఒక కాడ పెట్టు, ఉంటది.
తప్పు తప్పు
అది ఓనే
తప్పు తెమ్మన్నానా?
ఏం చేస్తా? ఎలా తీసుకుపోతావు? గిన్నె బ్లేడ్ పట్టుకురావా?
ఏది వెళ్ళదు, ఏది తప్పు.
ఉంటది ఇంకా. ఒక తప్పు
దింపిరా ఫోటో.
ఆహా, ఇక్కడ చదిపురా చదిపురా మా అత్తని వాళ్ళ గ్రామ పంచాయతీ
ఒక తప్పు తీసుకురా.
మళ్ళీ మేము ఇద్దరం ఒక్కడ ఉండాలి, ఏడు పోయినా ఒక్కడ ఉండాలి మళ్ళీ మేము.
అమ్మ రైట్, ఆ బండి ఉన్నాయి అత్త
చంద్ర
జై శ్రీరామ్,
వెళ్ళిపోగా.
చంద్రబాబు
చేతలు ఏమేం చేయాలి?
అగోయ్.
నువ్వు దేవుని కాడ పెట్టు. ఇరవై రెండు తారీఖు నాడు ఆడ అయోధ్యలో దేవుణ్ణి నిలబెడతారు.
బాబాయ్ మొత్తుకో.
ఆ రోజు అందరు ప్రకటిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నువ్వు మీ కలిపి మీ పిల్లల నెత్తిలో మీ నెత్తిలో చల్లుకో. ఆడికి పోయినంత పుణ్యం ఉంటుంది. ఆ రోజు
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి, రామ లక్ష్మణ జానకి జై బోలో
మరో వీళ్ళు బాబు.
కుంకుమ తీసుకోలేదు, కుంకుమ ఏం తీసుకోరా?
హనుమాన్కి,
దేవుడు
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్,
దేవుని కాడ పెట్టి ఇరవై రెండు తారీఖు నాడు మీ మీ అక్షింతలు నేను కలిపి నెత్తిలో
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
చల్లుకోండి.
అవునా, పొల్ల రాలేదేంది?
రేపు గుడికాడికి వస్తుంది. ఇంకా వచ్చిందాక.